తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దర్ అవార్డులు ప్రకటించిందో అలాగే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికేయ మిత్రులందరినీ ఎందుకు పిలిచానంటే ఎందుకు విజ్ఞప్తి చేశానంటే రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పెర్సంటేజ్ కావాలని మ్యాక్సిమం అబౌ ఎయిటీ పర్సెంట్ అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ బోధ్ పొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిలిం చాంబర్ అనేక చర్చలు జరుపుతూ కొనసాగిస్తాం దశలో ఎప్పుడు చర్చలు బలప్రదం అవుతాయా ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పర్సెంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలుగు సగటు నిర్మాతలందరూ కూడా తీరని విఘాతం జరిగింది ఈ మధ్య రీసెంట్గా ఒక విషయం ఏంటంటే హరిహరి వీరమర్లు సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంద్ ప్రకటిస్తున్నారు పర్సెంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం ఇట్స్ ఏ ట్రాష్ అది ఉత్తు అది కరెక్ట్ కాదు అందులో కుట్ర ఉంది ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ గారు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే మిత్రులరా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తిరుచాంపర్ కానీ అది సినిమా పరిశ్రమ పాలనా సంస్థలు ఆ రెండు సంస్థలు కూడా బంద్ ప్రకటిస్తాను ఇప్పుడు చెప్పాల విషయం సార్ గోయింగ్ అని చెప్పేవాళ్ళు దక్కు ఇంకో విషయం చెప్తున్నా మీకు బంద్ అనేది ప్రజాస్వామ్యలో ఒక బ్రహ్మాస్త్రం ఎవరైనా బంద్ ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి ఇదిగో పలాన ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం అది ఇంకా కొలిక్కు రాలేదు కాబట్టి మేము బంధు ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి నామ్స్ ఇట్స్ ఎ ప్రియాంపుల్ మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ తెచ్చుకున్నామండి ఇంకో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి అకార్డింగ్ టు నామ్స్ సో జూన్ ఫస్ట్ని బంధు ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా ఏ రకంగా మీకు హరహర వేల మనకి అది వర్తింపు చేస్తుందండి అది కరెక్ట్ కాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎవరైనా కుట్ర పంపుతారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలు విశ్వవిఖ్యాత సార్భమ ఎన్టీ రామారావు గారు భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు యాజ్ ఎ పొలిటీషియన్ యాజ్ ఎ సీఎం లైక్ దిస్ ఎనీథింగ్ ఎల్స్ ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈవేళ జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే వీఆర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన తెలుగు చిత్రం పెట్టిన మతం అంత గర్విస్తున్నది హేషన్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి సల్యూట్ మేమేం పవన్ కళ్యాణ్ గారిని ఏ రకంగా దుర్బమానం కాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఆపించే ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం ఓకే వచ్చింది అనుకోండి ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపుతున్నాడైనా ఒక సీఎం ఒక డిప్యూటీ సీఎంగా మీరు ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి హరిహరి వేరే మళ్ళీ అనే టాపిక్ మీరు ఎత్తకుండా ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి మంచికుందాం రండి మారుకుందాం రండి అని చెప్పుకుంటూ ఒక పెద్ద రోల్ ప్లే ఉంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము అంత గౌరవించేవాళ్ళం సార్ ఎంత బాగుంటుంది సార్ ఎంత బాగుంటుంది సార్ ఆ పని చేయండి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే పర్సంటేజ్ సిస్టమ్ వల్ల ఇండస్ట్రీ వాళ్ళ చాలా మేలు జరుగుతుందండి పర్సెంటేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇండస్ట్రీ సగటు నిర్మాత మొత్తం క్రబ్స్ అయిపోతున్నాడు అండి వాళ్ళు మీరు నమ్మండి సార్ వై బికాస్ ఆల్ మాల్స్ పీఆర్స్ మొత్తం ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత సింగిల్ థియేటర్స్ ఇవాళ ఉనికి లేకుండా పోతుందండి తెలంగాణ ఐదు వందలు ఉన్న సింగిల్ థియేటర్లు ఇవాళ రెండు వందలు చిన్నరకు వచ్చేసాయి ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పైన ఉన్న సింగిల్ థియేటర్ ఇవాళ మూడు వందల పైసలుకి వచ్చాయి సింగిల్ థియేటర్ లేకపోతే యొక్క ప్రేక్షకుల పరిస్థితి ఇవాళ మాల్స్లోని ఆటల్లోని ఇటువంటి చోకాటి థియేటర్స్లో రేట్స్ ఎంత ఉన్నాయి ఈవేళ ఎంత ప్రేపచ్చమైన రేట్స్ ఆడికి వెళ్ళి ఏదైనా పాప్కార్న్ తింటేనే ఐదు వందల రూపాయల డ్రింక్ రెండు వందల రూపాయల టికెట్ మొత్తం రెండు వందలు మూడు వందలు ఇలాగ అనుకుంటే సగటు మా ప్రేక్షకుడు ఎక్కడ సినిమా చూడగలుగుతాడు ఏ రకంగా వెళ్ళగలుగుతాడు ఈవాళ భారతదేశంలో సినిమా పరిశ్రమ అనేది సామూహిక వినోదం అలాంటి వినోదాన్ని సాగటు మనిషికి దూరం చేస్తుంది ఇవాళ బికాస్ ఆఫ్ దీస్ పాలసీస్ కాబట్టి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి దానికి పెర్సంటేజ్ సిస్టమ్ కావాలి ఈ పెర్సంటేజ్ సిస్టమ్ అనేది ఇప్పటి నుంచి కాదండి నేను ఎందుకు ప్రశ్నలు పెట్టానంటే సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ది ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ ఈ పర్సంటేజ్ కావాలని కోరిన వాళ్ళు మేము కూడా ఒకటి నేను కూడా ఒకనండి ఆ రోజుల్లో మీ నమ్మని మిత్రులన్న కిఎల్ నాయన్ గారు ఉన్నప్పుడే పొద్దుకోవచ్చు అధ్యక్షుడిగా మేము విజ్ఞప్తి చేశాం కాలా సి కళ్యాణ్ గారు ఉన్నప్పుడు విజ్ఞప్తి చేశాం కాలా కేర్ ఉన్నప్పుడు విజ్ఞప్తి చేస్తాం కాలా అలాంటి దశలో మీరు నమ్మండి ఇదే ఫిలించామంటే ముందు టెంటర్లు వేసాం అక్కడ ఓ సురేందర్ రెడ్డి గారు ఓ నట్టి కుమార్ గారు ఓ మోహన్ గారు ఓ బెక్క వేణుగోపాల్ గారు నేను ఇంకా అనేక మందిని ఈ ఉద్యమాలు చేస్తున్నప్పుడు ఆదిశాశ్వరరావు గారు తమ్ముడు భరద్రాజు గారు కేఎస్ రామారావు గారు చంద్రవాడ శ్రీనివాసరావు గారు అచ్చిరెడ్డి గారు కృష్ణారెడ్డి పెద్దలందరూ సంజీవం ప్రకటించారు ఏంటి నేను చేసినా ఏమీ కాల నేను వెళ్ళి స్వయంగా నేను వెళ్ళి రామారాయణ గారు రికార్డ్ చేశాను నారాయణ దర్శంటే సిస్టమ్ కావాలి అది మంచిది లీజ్ సిస్టమ్ ఉండకూడదు రెండు సిస్టం ఉండకూడదు నేను విత్ మాను దూ మూమెంట్ అన్నాడు రామాయణ నాడు గారి మహానుభావుడు కీర్చేస్తారు ఇప్పుడు తచ్చి ఫలపరం ఆ తర్వాత అల్లు అరవింద్ గారిని రిక్వెస్ట్ చేశాం నారాయణమూర్తి అందరం కలిసి చర్చించుకున్న విషయం మీద ఏది మంచిగా చేద్దామన్నాడైనా కానీ మంచిగానే పర్సెంటేజ్ జరగల మళ్ళ సూర్యులు నారాయణ గారిని రిక్వెస్ట్ చేశాం అందరూ ఏం చెప్తాం అదేమేం చేస్తామన్నాడైనా కానీ ఇది మంచి అలా పర్సెంటేజ్ సిస్టమ్ ఇంప్లిమెంట్ కాలా దిల్ రాజు గారిని రిక్వెస్ట్ చేసాం నిజంగా దిల్ రాజు గారు నేను పర్సెంటే సిస్టమ్కి యాక్సెప్ట్ అడినా ఆ డేస్లో కానీ ఫలప్రదం కాలా ఆ టైంలో అప్పుడు ఇండస్ట్రీ పెద్ద మహానుభావుడు మా గురువు దాసరి ఇంట్లో మా గురువు గారు కెఎస్ రామారావు గారు తమ్ముడి భరద్వాజ్ గారు నేను సి కళ్యాణ్ గారు అందరం మీట్ అయ్యాం మీట్ అయిన తర్వాత విఎన్ఆర్ నాగేశ్వర డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ తెలంగాణ పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఏ సిస్టమ్ కావాలి ఆక్యుపేషన్ పర్సంటేజ్ కావాలని కొందరు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని కొందరు ఇలా రకరకాలు మాడుతున్నప్పుడు ఇది తప్పకుండా తేలుతాం ముందు పర్సెంట్ సిస్టమ్ పెట్టాలి రైల్ సిస్టమ్ ఉండకూడదు లిస్ట్ మెత్తయాలి అనే దాన్ని ముందు మీరు తీసుకురండి అని మేము విజ్ఞప్తి చేస్తే మా గురు దాసనాడు దాన్ని యాక్సెప్ట్ చేశారు ముందు తీసుకుని వెళ్ళేరు కానీ ఫలప్రదం కాలే ఇంప్లిమెంట్ కాలా ల్యాక్ ఆఫ్ ఇండస్ట్రీ పెద్ద చిరంజీవి గారి దానికి వెళ్ళాం ఇది ఇష్యూ మీద రైట్ చేశాం విజ్ఞప్తి చేశాం టికెట్స్ రేస్ పెంచు చెప్పడం మనుషులు కానీ ఈస్యూలో కానీ ఆయన కృషి చేశాడు మరీ పరప్రదం కాలా సో దిస్ ఈస్ ఎ వెరీ బిగ్ ఇష్యూ సిన్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిస్ పర్సెంటేజ్ సిస్టమ్ ఈస్ గోయింగ్ ఆన్ ద ఇష్యూ ఇస్ గోయింగ్ ఆన్ నాట్ క్లియరింగ్ అది కావాలి అలాంటిది ఈ పర్సెంటేజ్ సిస్టమ్ కొలుపుకొచ్చే దశలో హరిహరి వీరములకి దీనికి ఒక లింకప్ పెట్టి ఏమి సంబంధం అండి ఏమీ సంబంధం లేదు ఈ రకంగా దాన్ని ఇచ్చేస్తారని చెప్పి ఈ పర్సెంటేజ్ సిస్టమ్ అనే ఇష్యూని పక్క తోసేసేసి అరహర వేల మనం ఫోకస్ చేయడం ఎంత దోణం ఉండేది అది కరెక్ట్ కాదండి అందుకని నేను మనస్ఫూర్తిగా ఇది ఫీల్ అయ్యి నేను చెప్పడం కోసమే నేను విజ్ఞప్తి చేస్తూ చెప్తూ పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నా దుర్గేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారు ఓ మాట చెప్పారు ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పడిన వచ్చి పలకరించవచ్చు కదా మర్యాద పూర్వం కలవచ్చు కదా అన్నారు నేను సుభాష్ కలవాలి రాజులు మీరు కలుస్తాం కానీ విజ్ఞప్తి చేస్తున్నాం పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజల సమస్య వచ్చినప్పుడు ధర్మగంట కొడితే లోపలికి వెళ్ళేవారు దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు రక్తపండు పెట్టేవారు మీ ప్రజలకు ఏం సమస్య రండి చెప్పండి అని అడిగేవాడైనా అక్కడక్కడిగా తీర్పుకి చెప్పేవాడు సాల్వ్ చేసేవారు ప్రజలకు మేలు చేసేవాడైనా ఇదిగో మా ఊరికి చెరువు కావాలి మా ఊరికి విద్య కావాలి మా ఊరికి వైద్యం కావాలి లైక్ దిస్ లైక్ లైక్ దిస్ అలాగా మీ మినిస్టులు కూడా అయిన వెంటనే ఇండక్టర్ని పిలిచి ఏ రండి మీకు ఏం సమస్యలు ఉన్నాయి నేనేం చేయాలి మేమేం చేయాలి అని చెప్తే మేము కూడా ఎంత ఆనందపడే అండి మేము మీ బిడ్డలు అండి చిల్డ్రన్ ఆఫ్ ది స్టేట్ మేము మీకు హోటల్ ఇచ్చిన వాళ్ళం మిమ్మల్ని లెక్కిచ్చిన మీ బిడ్డలు మేము హూ మస్ట్ బి రెస్పెక్ట్ ది పీపుల్ ద సేమ్ టైం హూ మస్ట్ రెస్పెక్ట్ ది గవర్నమెంట్ సో మై హంబుల్ రిక్వెస్ట్ దయించి ఈ పర్సంటేజ్ సిస్టమ్ పక్కకి పెట్టేయకుండా ససెసిటీ సిస్టమ్ అనేది మెయిన్ ఇష్యూ కాబట్టి ఎందుకంటే ఆల్ మాల్స్ ఇవాళ ఆక్యుపై చేసే ఫిఫ్టీ ఫిఫ్టీ టేకింగ్ కార్పొరేట్ సెటప్తో కూడుకుని ప్రైవేట్ సంస్థలు ఏమైతే ఉన్నాయో ఆ కార్పొరేట్ అందరూ కూడా వాళ్ళు దే ఆర్ కెటింగ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ బట్ సింగిల్ థియేటర్కి ఏమైంది సింగిల్ థియేటర్ అందరూ మనవాళ్ళు ఎక్కడో వాళ్ళు ఒక ఫ్యాషన్తో కట్టుకున్నవాళ్ళు ఈ తల్లిని నమ్ముకున్నవాళ్ళు సినిమా అంటేనే తల్లి తండ్రి నిర్మాత తీసేవాడు చూసేవాడు ప్రేక్షకుడు దేవుడు ఇద్దరికి మధ్య సందార్గా చూపించే తల్లి సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం ఆ దేవాలయాలు బాగుండాలి ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి ఎన్ని దేవాలయాలు ఇవాళ పడిపోతున్నాయి బికాస్ దిస్ సిస్టమ్ కాబట్టి మల్టిపుల్ నేషన్స్ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఈ కార్పొరేట్స్ అందరూ వచ్చేసిన తర్వాత చిన్న చేపను పెద్ద చేప చిన్నమాయని పెదమాయాన్ని పెంగళ నాగేంద్రుడు మాయాబాజ్ దే వేళ దేఆర్ ఆకు లైక్ ఆక్టోపస్ కాబట్టి చిన్న నిర్మాతని బతికించుకోవాలి సింగిల్ థియేటర్ని బతికించుకోవాలి ది సేమ్ టైం పర్సెంటేజ్ సిస్టమ్ ఉంటేనే ఇద్దరు బాగుంటారు కాబట్టి ఈ దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా పర్సంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్ దాన్ని విలువ చేయించండి సార్ అది ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించి దానికోసం వీటికి పెట్టి సక్సెస్ చేయించండి సార్ ఈ దశలో ప్రొడ్యూసర్ కౌన్సిల్ అండ్ ఫిలిం ఛాంబర్ నేను విజ్ఞప్తి చేస్తున్నాం ఆల్రెడీ మీరు విశాపట్లో మీటింగ్ అయ్యారు ఏ మీటింగ్ చేసుకున్నా సరే ఇరవై ఐదు వేల బట్టి రావణ కాష్టంలో కాలుతున్న ఏ పర్సెంటేజ్ సిస్టమ్ అయితే ఉందో దాన్ని మీరు మళ్ళీ పక్కకి కోసేయకుండా ఏదే దాన్ని అడ్డం పెట్టి దాన్ని మళ్ళీ ఇట్లా అడ్రస్ అక్కడ చేయకుండా ఆ పర్సెంటేజ్ సిస్టమ్ విషయంలో కొలుక్కు వచ్చి ఇంప్రూవ్మెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి అప్పుడే మా సినిమాలు చూస్తారు జనం లేకపోతే ఓటీటలు చూస్తారండి వేళ మాట్లాడి జనం రావాలి జనం రావాలంటే బరుగు బలహీన వర్గాలు రావాలంటే ఎక్కడ వస్తారండి వాళ్ళకు వచ్చి డబ్బులు పెట్టి ద కాంట్ కమ్ ఆ ఓటీటలు వస్తుంది చూద్దాంలే ఎన్ని సినిమాలు ఇవాళ బాగా ఆడుతున్నాయండి పర్సెంటేజ్ సిస్టమ్ ఎంత తగ్గిపోయిందండి కాబట్టి సినిమా పథకాలు సగటు నిర్మాత పథకాలను ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఇండస్ట్రీ పథకాలను మరుగుడు కూడా ఉండాలి సరే పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఆ సిస్టమ్ కోసం పెద్దలందరూ కృషి చేయాలి ఫిల్మ్ ఛాంబర్ అండ్ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఆ విషయంలో నిర్ణయం తీసుకోవాలి కలాలి అపాయింట్మెంట్ ఆనందం పెట్టండి మీరు వెళ్ళండి కలవండి మన డిమాండ్ చెప్పండి పర్సెంటేజ్ సిస్టమ్ కావాలి ఇంప్లిమెంట్ చేయండి అని విజ్ఞప్తి చేయండి అదే నా విజ్ఞప్తిగా భావిస్తూ ఇక అంటే రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి మీరు నమ్మండి భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత థియేటర్లో ఏ రేట్లు పెట్టాలి ఎలా పెట్టాలి భారతీయుల యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి జీవన ప్రమాణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పుడు గవర్నమెంట్ ఒక కంపెనీని వేసి ఓ నేల ఓ బెంచి ఓ కుర్చీ ఓ బాల్కనీ లైక్ తరగతులకు సృష్టించింది ఈవేళ నేల లేదు బెంచి లేదు ఒకటే క్లాస్ లేకపోతే రెండే క్లాసులు మొత్తం థియేటర్స్ మొత్తం ఆ రకంగా చేసేసారు ఓకే ఇక అనేది ఏమైతున్నాయో సిస్టమ్ ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఒక రేటు పెడితే ఆ రేట్ని అందరూ కూడా హాండర్ చేయాలి అలాగే హాండర్ చేయకుండా ఈ మధ్య కాలంలో చాలామంది భారీ చిత్రాలు తీసే నిర్మాతలు వాళ్ళు ఓ వేల కోట్లు పెడుతున్నారు ఓకే హ్యాట్స్అప్ సెల్యూట్ కెపబులిటీ ఉంది పెడుతున్నారు మనం గర్విస్తున్నాం సంతోషమే కానీ అలా పెట్టే నిర్మాతలు చాలామంది ఏం చేస్తున్నారంటే మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల నిజం చెప్పడం తమ్ముళ్ళు మేము నిజం చెప్తున్న ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం ధర సగటు చిత్రానికి అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి పేదవారికి సినిమా కూడా ఉంటుంది డబ్బు ఉన్నవారికి సినిమా ఇవ్వడం ఉంటుంది డబ్బు ఉన్నవాళ్ళు హ్యాపీగా చూడగలుగుతారు పేదవాళ్ళు ఎక్కడ చూస్తారండి అప్పు సప్పులు చేసి మరీ మరీ చూస్తారండి ఇంత రేట్లు పంపిస్తే పాప్కార్ని బేబత్ రేట్ చూస్తే కనీసం వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటేనే కానీ వేళ సినిమా చూడలేకపోతున్నాడండి సో సగటు ప్రేక్షకుడికి వినోదం అనేది చాలా చౌకగా వచ్చే సినిమా ఈవేళ కాస్ట్ అయిపోతే ఈ రేట్లు పెట్టడం వల్ల అదేం ధర్మం అండి ఇదేం సంక్షేమ రాజ్యం అండి వాట్ యూర్ రెస్పెక్టింగ్ ది సిస్టమ్ ఆఫ్ ది గవర్నమెంట్ ఒక రేట్లు పెడితే ఎవరికైనా రేట్లు అలాగే హానర్ చేయాలి వై బికాస్ మీరు భారీ బిడ్డలు పెడుతున్నారు పెట్టుకోండి మీరు గొప్ప చేస్తున్నారు తీయండి మేము గర్విస్తున్నాం ప్రాచురికి ఏమి ఎందుకంటే సినిమా బాగుందో లేదా దట్స్ ఆల్ సినిమా బాగుంటే దోశ వాళ్ళకి చూడ్డు రేట్లు పెట్టడం పెట్టకపోవడం అనేది మీ ఇంట్రెస్ట్ పడి ఉంటుంది భారీ సినిమాలు ఓకే సెల్యూట్ దానికి వాళ్ళ మీద వృత్తకూడదు బాగుంటే ఆ డబ్బులు వాళ్ళు ఏం పెడుతున్నారు ఆ డబ్బుతో మీరు కోట్లాది కోట్లు సంపాదించవచ్చు ఉదాహరణ హాలీవుడ్లో టెన్ కమాండ్మెంట్స్ సిసిల్పి టీ మిరటి తీశాడైనా మామూలు బడ్జెట్ కదా వేలాది కోట్ల సినిమా తీసాడైనా అండ్ బినహార్ వేలాది కోట్లు పెట్టి తీశారు ఆయన సినిమాలు మీరు నమ్మండి రెండు సినిమాలు కూడా హిట్స్ అండ్ దాని విత్ ఆ సినిమాకి ఆ రోజులను కోట్లు కోట్లు ఖర్చు అయితే మళ్ళా కోటాని కోట్లు చేసి మీరు నమ్ముతారా తమ్ముళ్ళారా గూడ్సు బోళ్లలో డబ్బులు తీసుకొని వెళ్ళేవారు అదే రేట్లు మేము టెన్ కమాండ్మెంట్ తీసాం మేము బెనహార్ తీసాం చాలా ఖర్చు పెట్టాం తమ రేట్లు పెంచండి అని అడగలా కమ్ టు మొగలేదా జీపీ సిఫ్ గారు సోలే మామూలు సినిమా మొగలయ్యాద మీరు నమ్మండి నైన్ ఇయర్స్ తీశాడేనా అప్పు సొప్పు మొత్తం పేపర్ మామూలు బడ్జెట్ కాదు ఆ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను చాలా అప్పు సొప్పులు అయిపోయాను నైన్ ఇయర్స్ కొట్టింది చాలా కోట్లు పెట్టేశాను నాకు రేట్లు పెట్టండి అని కేఆర్ సిఫ్ గారు అడగలా సిస్టమ్ ఈ రెస్పాడేటర్ సిస్టమ్ ఏం రేట్లున్నా ఆ రేట్లో సినిమా రిలీజ్ చేశాడేనా మీరు నమ్మని సినిమా పేపర్స్ హిట్టు నమ్ముతారా తమ్ముళ్ళరా బెన్హార్ అండ్ టెన్ కమాండ్మెంట్స్ గూడ్స్ బళ్ళల్లో డబ్బులు లాభాలు తీసుకొని వెళ్తే లారీల్లో లాభాలు తీసుకుని వెళ్ళాడు కేఎస్ గారు మొఘలైజాం అంటే సినిమా బాగుంటే లాభాలు వస్తాయి మీరు ఎన్ని పెట్టండి సో కమ్ టు తెలుగు ఫీల్డ్ లవ్ కుసా శంకర్ రెడ్డి గారు తీశారు ఐదేళ్ళు పట్టింది నాకు ఐదేళ్ళు పట్టింది నాకు చాలా ఖర్చు అయిపోయింది అని శంకర్ రెడ్డి గారు రేట్ మంచి అడగలా సినిమా రిలీజ్ అయింది మీరు నమ్ముతారా ఫైవ్ ఇయర్స్ పైన సినిమా ఇప్పుడు దాకా లవ్ కుసన్ మిత్ర హిట్లేదు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన అడగలా డబ్బులు రేట్లు పెంచిన అడగలా ఏ రేట్లు ఉన్నాయో ఆ రేట్లోనే ఆయన సినిమా రిలీజ్ చేశాడు మీరు నమ్ముతారు తమ్ముళ్ళ ట్రక్కుల్లో లాభాలు వచ్చాయి బరళల్లో డబ్బులు వచ్చాయే షోలే జీపీ పోయారు అడగల ట్రక్కులో లాభాలు చూసుకున్నాడు నేను కాబట్టి సినిమా బాగుంటే జనం వస్తారండి మీరు ఇలా రేట్లు పెంచేసుకుంటా ఒక వన్ వీక్ అలా చేసేసి మళ్ళీ మానేస్తా ఓ థియేటర్ నేను ఆటో మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు తమ్ముడు మన సినిమా చూసేవాళ్ళ తమ్ముడు ఏ సినిమా చూసామంటే సినిమా చూడాలి ఉందండి కానీ చాలా రేట్లు పెట్టేశారండి ఫస్ట్ ఎక్కువ నా ఫేవరెట్ యాక్టర్ కన్నా డబ్బులు లేవు అప్పు చేయడం కష్టం ఉంది చూడలేకపోతున్నానండి ఆ రకంగా ఎంత డ్యామేజ్ అవుతుంది సినిమాకి అప్పుడు ఎందుకంటే రేట్లు పెంచుతారు ఒక నామ్స్ ఉన్నాయి హ్యూమస్పెట్ దమ్స్ హ్యూమస్ రెస్పెక్ట్ ద సిస్టమ్ అండ్ అన్నిటిని మించి సంక్షేమ రాజ్యం అంది ఏ సగటు ప్రేక్షకుడు ఉన్నాడో ఆ సగటు ప్రేక్షకుడు భారతదేశంలో సినిమా వినోదం ఆ వినోదం దూరం చేయకండి ఈ రకంగా పెట్టి సో దిస్ ఈజ్ ఏ ఒక మాల్ ప్రాక్టీస్ ఒక రకంగా చెప్పాలంటే దిస్ ఈస్ ఏ నేను నమ్మండి తమ్ముళ్ళరా ఈ భారీ చేస్తున్న నిర్మాతలు గవర్నమెంటు బ్లాక్ మార్కెటింగ్ ఇన్ దిఫ్ రైజింగ్ ద రేట్స్ ఆ కరెక్ట్ కాదు అలా పెంచకుండా అందరూ గూగుల్ పెట్టి సగటుని మాత్రం బతికించి పర్సంటేజ్ సిస్టమ్ కాపాడండి అది రుచిక చేయండి ఆ రకంగా మీరు అందరూ పెద్దలందరూ కూర్చొని బాగా ఆడుకొని మేలు చేయండి ఇదే నా విజ్ఞప్తి థ్యాంక్స్ అలాట్ ధన్యవాదం అండి మీకు థ్యాంక్స్ అలాట్